Meeku telusa vintalu viseshalu? Turkey దేశం అత్యంత ఖరీదైన తేనెలకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడి అంజర మైదాన ప్రాంతాల్లో లభించే తేనెలో ఔషధ విలువలు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా లభించే వివిధ రకాల తేనెల్లో 100 గ్రాములకు విటమిన్ సి 6.5 మిల్లీగ్రాములు ఉంటుంది. ఈ టర్కీ తేనెలో మాత్రం ఏకంగా 100 గ్రాములకు 25 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుందట. టర్కీలోని సిరికాయర్ లోయలో పెద్ద పెద్ద తేనె తుట్టలు ఉండటం కనిపెట్టిన వ్యాపారులు పర్వతారోహకుల సాయంతో 1800 మీటర్ల లోతున ఉన్న గుహలోకి వెళ్ళి తేనెను సేకరించారు. ఆ తేనె రుచి అత్యద్భుతంగా ఉండటంతో ఫ్రాన్స్లోని ప్రయోగశాలల్లో దానిలోని ఔషధ గుణాలను పరీక్షలు జరిపారు. ఈ తేనెలో ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉన్నాయని తేలింది. వెంటనే కిలో తేనెను 38 లక్షలకు పోటీపడి కొనుగోలు చేశారు హనీ లవర్స్. అప్పటి నుండి ఎల్విష్ హనీ ఖ్యాతి దేశ విదేశాలకు వ్యాపించింది. ఈ ఎల్విష్ హనీ ధర ప్రస్తుతం కిలో 5 లక్షలకు పైమాటే సుమా.